హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ చూసిన వాళ్ళు మొదటగా లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు భాగంగా నేను మా సొంత తోట అండి. నేనైతే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇది చివరి క్రాప్ అయితే మొత్తం అయితే తెంపడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి 24వ తారీఖు, ఏప్రిల్ 24. ఆల్రెడీ మనం ఎండాకాలంలోనే ఉన్నాము, పూర్తి ఎండాకాలంలోనే ఉన్నాము. మంచి బాగా ఎండలు కొట్టేసరికి తెప్పిన తాలకాయలు అటువైపు ఏరిచాము. అయితే మళ్ళా ఎండ వచ్చిందని ఇప్పుడు నీడకైతే వేసి ఏరియడం జరుగుతుంది. అదే మాదిరిగా మనకు ఫస్ట్ 45 క్వింటాలు అయితే రావడం జరిగింది. తాళ్ళతో కలుపుకొని 45 క్వింటాలు అయితే రావడం జరిగింది. 3 ఎకరాల తోట. మనం ఎంచుకున్న వెరైటీ వచ్చేసి సఫల్ భీష్మ 36 ప్లస్ అదే మాదిరిగా ఎలైట్ కంపెనీలో శాంతి999. రెండోది ఏంటంటే నెక్సాస్ కంపెనీలో గగన్ 77 అని అదొక రెండు ప్యాకెట్లు వేసుకొని అయితే చూసుకోవడం జరిగింది. కొత్త వెరైటీ అది, లాస్ట్ ఇయరే మనకు శాంపిల్గా ఇవ్వడం జరిగింది. అది ఒక రెండు ప్యాకెట్లు అయితే వేసుకొని చూసుకున్నాము. అదే మాదిరిగా మనకు దిగుబడి విషయానికి వస్తే మనది నేల వచ్చేసి గరిసె నేల, మొత్తం రాళ్ళు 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 ఉంటుంది. ఇవాళ వర్షం పడితే రేపే దున్నాలా, ఒక 2 రోజులు అయితే మళ్ళీ దున్ననికి కూడా ఛాన్స్ ఉండదు. అలాంటిది నేల మాది. అది ఆ నేలలో కూడా నా తోట అయితే మీరు ఆల్రెడీ నేనైతే వీడియోలో చూపెట్టా, దాదాపుగా మంచి హైట్ పెరిగింది. అదే మాదిరిగా మనం మల్చింగ్ పేపర్తోని తోటనైతే వేసుకోవడం జరిగింది. మల్చింగ్ షీటు మళ్ళీ తీసేటప్పుడు మాకు ఎలా తీస్తామో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా 45 క్వింటాలు అయితే మనం అమ్ముకున్నాము. ప్లస్ ఇప్పుడైతే ఒక 35 క్వింటాలు వస్తుందనే అంచనా అయితే వేస్తున్నాము. 30 నుంచి పైన 30-35 క్వింటాలు అయితే కంపల్సరీ వస్తుందని అనుకున్నాము. అయితే మేము ఆ పచ్చికాయ పండుకాయలు మనం కిలో లెక్క తెంపించినాం. ఆ లెక్కలు కనుక వేసుకుంటే మనకు ఇంత పర్సెంటేజ్లా గుంజుకుపోతుందని చూసుకుంటే 35 క్వింటాలు దిగుబడి వస్తుందని మేమైతే అనుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు తాలు పర్సెంటేజ్, దీంట్లో తాలు పర్సెంటేజ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఫస్ట్ అయితే మనకు తాలు పర్సెంటేజ్ లేదు, అది కూడా 0% అనుకోవచ్చు. 2-3 బస్తాలు తొక్కడం జరిగింది. ఇప్పుడు కూడా మనం తాళ్ళు అయితే చూపెడతా, అది కూడా 2 బస్తాలు అయితే కావచ్చు, 2 నుంచి 3 బస్తాలు, 3 అయితే కావు, 2 అయితే పక్కా నిమ్మకం. అదైతే తాళైతే రావడం జరిగింది. ఇప్పుడు తాలకాయ దీంట్లో పచ్చికాయలు ఏరుతున్నారా లేకపోతే తాలకాయ ఏరుతున్నారా? పచ్చికాయ అంటే మనం లాస్ట్ ఎండింగ్ కదా, తోట తొంపడం మొత్తం క్లోజ్ అయిపోయినప్పుడు ఏమైనా పచ్చికాయ ఉన్నా కూడా మొత్తం తెంపేసి లోపల పెట్టేయండి అని చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ఇప్పుడు తోటన ఇప్పుడైతే దీన్ని అయితే ఏరుతున్నారు. ఇదైతే మనం చూడొచ్చు, మొత్తం పచ్చికాయలే బాగున్నాయి దీంట్లో. ఇదైతే చూడొచ్చు, పండుగ ఇది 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 ఈ విధంగా పచ్చికాయ ఉన్నప్పుడు తెంపేసారు, దాన్నే ఏరడం జరుగుతుంది. అయితే ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాము. ఇప్పుడు ఇది కాయ సైజ్ ఏమైనా తగ్గిందండి?
కమల గారు, ఆ?
ఏం తగ్గలేదండి, ఏం తగ్గలే, తగ్గలే, తగ్గలే.
ఆ? కాయ సైజు ఏమైనా తగ్గిందా? అంటే కాయ సైజు అలాగనే ఉంది కదా?
మంచిగానే ఉంది. సైజు పెద్దగానే ఉంది, సైజు పెద్దగానే ఉంది, మంచిగానే కాసింది.
ఆ? సైజు పెద్దగా ఉంది. అప్పటికి మీరు ఫస్ట్ క్రాప్ కూడా వచ్చిర్రు కదా, ఏరనీకి వచ్చిర్రు కదా, వచ్చినప్పుడు ఇదే సైజు ఉందా ఇంకేమైనా తగ్గిందా?
మంచిగా. ఇదే సైజు, ఇదే సైజు.
అప్పుడు అదే సైజు ఉంది, ఇది ఇప్పుడే సైజు. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చివరి దాకా దీని సైజ్ అయితే తగ్గడం జరగదు. అది ఫస్ట్ మొదటగా ఏ సైజు వస్తుందో ఇప్పుడు కూడా లాస్ట్ కూడా అదే సైజు రావడం జరుగుతుంది. ఏమమ్మా ఒకసారి చెప్పు అక్క.
మంచిగానే ఉన్నది సార్, పెద్దగానే
ఆ?
మంచిగానే ఉంది సార్.
ఉన్నది, మంచిగానే ఉన్నది.
కాపు అదే ఇప్పుడు కాయ సైజు పొడుగు ఉందా లేకపోతే తగ్గిందా? పుట్టి పుట్టిగా అయిందా?
తగ్గలేదు, పొడుగుగా ఉన్నది.
మొత్తం పొడుగే ఉందా? అదే మాదిరిగా మనం ఇప్పుడు ఇదే చూద్దాము, తాల్ పర్సెంటేజ్ ఎంత వచ్చింది అనేది చూసుకుందాం. దీని కలర్ కనుక చూసినట్లయితే మంచి కలర్ అయితే రావడం జరిగింది. కలర్ మాత్రం మొత్తం కలరు బాగా ఇదంతా తాలుగా మనం ఏరిన తర్వాత మాకు పర్ర అంటాను.
సురేష్ ఒక్కసారి.
అయితే ఏరిన తర్వాత మొత్తం గ్రేడింగ్ అయితే అవడం జరిగింది. టోటల్గా గ్రేడింగ్ ఈ రోజుకి లాస్ట్ 2 రోజులు 3 రోజులు పట్టింది గ్రేడింగ్ చేయడానికి. ఇదండి కళ్ళ మొత్తం. ఇక్కడ చూస్తే ఇది 2-3 బస్తాలు అయితే కంపల్సరీ అవుతుంది. మూడు బస్తాలు తాలుగా అయితే ఏరడం జరిగింది. దీంట్లో తాళంటే మచ్చలు అయితే లేవు. దీనికి వచ్చేసి ఇప్పుడు ఇది మొత్తం పండుకాయ తెంపడం వల్ల, పచ్చికాయ తెంపడం వల్ల ఇది ఈ విధంగా అయిపోయింది. అదే అండి, ఇది మా తోట, మా సొంత తోట. మేమైతే ఒక డిస్ట్రిబ్యూటరే కాదు, ఒక యూట్యూబ్ చేయడమే కాదు, రైతుని కూడా. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా వెరైటీ కనుక వస్తే అది బాగుంటేనే మీతో చెప్పడం జరుగుతుంది. బాగా లేకపోతే అది అక్కడికే వదిలిపెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఏదైతే బాగుందో దాన్నే పెంచుకోవాలా. నేను వీడియోలో మరీ మరీ చెప్తా ఉన్నా, ఏం చెప్తా ఉన్నా, R&D గల సీడ్ని ఎంచుకుందాం. ఎప్పుడైతే R&D కనుక ఉంటుందో అది సంస్థ బాగుంటుంది, నెంబర్ 1గా ఉంటుందని నా అంచనా. ఎందుకంటే కంపెనీ పెద్దదైనప్పుడు ఏదైతే లాస్ట్ ఇయర్ మనకు సీక్వెన్స్గా ఇచ్చారో అదే లైన్స్ వస్తాయి, మళ్ళా దాన్ని చేంజ్ అయితే కావు. అది R&D based ఉన్న కంపెనీకే సాధ్యమవుతుంది. అదే మాదిరిగా దిగుబడి విషయానికి వస్తే మనకు 25 క్వింటాల దిగుబడి ఎకరానికి రావడం అయితే నా దానికైతే ఒక 25 క్వింటాలు, 25 క్వింటాల పైబడే ఒక 2 25, 26 క్వింటాలు అయితే వస్తుంది. లాస్ట్ ఇయర్ మనం గతం పోయినసారి ఫస్ట్ క్రాప్ ఫస్ట్ అమ్మినప్పుడు 45 క్వింటాలు, ఈసారి ఒక 35 క్వింటాలు వస్తుంది అని అయితే ఈసారి అయితే లెక్క పెట్టుకుంటున్నాం మనం. అదే అండి, ఇది మనం కలర్ చూసినా కూడా ఇంత మాత్రం కూడా కలర్ అయితే తగ్గలేదు, బాగుంది వెరైటీ.
కలర్కి కలరు ప్లస్ సైజుకు సైజు ఎట్లా చూసినా కూడా దీనికి ఏది ఈ సీడ్కి వచ్చిన సాటి లేదు, దీనికి మించింది ఇంకొకటిది లేదని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఎందుకంటే మనకు అన్ని విధాలుగా చూసినాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కంపెనీకి కూడా ఒకసారి పోయి చూసొద్దామని అనుకుంటున్నా. నాకు టైం ఎప్పుడు ఇస్తారో వాళ్ళు, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు పోయి ఒకసారి పోయి మన జిఓటి కూడా చూడాల్సిన అవసరం ఉంది. అది కూడా చూస్తాము. ప్రతి ఒక్కటి చెక్ చేసిన తర్వాతనే మీ దగ్గరికి వస్తుంది, కానీ అంతకు ముందు అయితే మీ దగ్గర రాదు. ఫస్ట్ అయితే మొత్తం అన్ని క్లారిటీ అయిన తర్వాతనే ముందుకు వస్తుంది. ఓకే అండి, ఇదండి మనదైతే సొంతం. ఇది మన సొంత దానికైతే చూపెట్టడం జరుగుతుంది. అదే మాదిరిగా నా ఛానల్ చూసిన వాళ్ళు పక్కా లైక్ చేయాలి, ప్లస్ 100% షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏదైతే మీరు సబ్స్క్రైబ్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు నేను ఏదైతే చేస్తానో అది మీకు 100% ముందుగా వస్తుంది. ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్లో తెలపండి. ఓకే.